మంగాపురం శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా కళ్యాణంలోని ఎదుర్కోళ్ల కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ నాలుగో డివిజన్ మంగాపురం కాలనీలో నెలకొన్న శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారిని హనుమద్ధావ వాహన సేవ ఊరేగింపు నిర్వహించారు. అలాగే జరగబోయే కళ్యాణానికి సంబంధించి ఎదుర్కోళ్ల కార్యక్రమం ఆలయంలో ఈవో రవీందర్ రెడ్డి, బ్రహ్మోత్సవాల అర్చకులు పిల్లా పిల్లగాని తరపున మధ్యన సంభాషణ రసవత్తరంగా ఉత్సాహభరితంగా జరిపించారు. కళ్యాణానికి ఎదుర్కోళ్ల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు శ్రీవారి కళ్యాణానికి ముహూర్తాన్ని నిర్ణయించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రామాచార్యులు, ఈవో రవీందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ రోజు సాయంత్రం జరిగే శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి హెచ్బి కాలనీ, మంగాపురం పాలు కాలనీల నుండి భక్తులు, ప్రజలు సతీ సమేతంగా పాల్గొని అంగరంగ వైభవంగా జరిగే శ్రీవారి కళ్యాణాన్ని తిలకించి భోజన తాంబూలాలు స్వీకరించి శ్రీవారి ఆశీర్వాదాలు పొందగలరని కోరారు. కాలనీవాసులు భక్తుల సహాయ సహకారంతో బ్రహ్మోత్సవాలు అత్యంత ఉత్సాహభరితంగా జరుగుతున్నాయని ఆలయ ఈవో రవీందర్ రెడ్డి తెలిపారు.
అత్యంత ప్రధానమైనటువంటి ఘట్టం కళ్యాణ మహోత్సవ కార్యక్రమం. కళ్యాణ మహోత్సవానికి పూర్వరంగమైనటువంటి ఎదుర్కోలు మహోత్సవ కార్యక్రమాన్ని మనందరం కూడా ఇప్పటి వరకు హనుమత్ వాహనం మీద చక్కగా ఊరేగింపుగా స్వామిని తీసుకొని రావడం జరిగింది.
తాడు ఇవ్వగానే పెళ్ళి అనగానే ఎన్ని గంటలకు పెళ్ళి అడుగుతాం మనం, దాంట్లో ఉండదు ఏమి. కానీ మనం దాన్ని కూడా చూడట్లేదు. సరిగ్గా సమయానికి ఒక పన్నెండు గంటలకు కదా ముహూర్తం, పదకొండున్నర కంటే మెల్లగా ఆ టైం అంతా చూసుకొని టైం ఫిక్స్ చేసుకొని వెళ్ళిపోతున్నాం మనం అంతా. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి జీవన గమనంలో తప్పనటువంటి స్థితి అందరికీ. ఎవరి వ్యాపకాలు, ఎవరి వ్యవహారాలు, ఎవరి వ్యాపారాలు, ఎవరి పరిస్థితులు అట్లా ఉన్నాయి. కనుక అంత నిస్సారంగా నిస్తేజంగా ఉండకూడదు మన జీవితాలు కూడా. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు శుభాలు మనకు కలుగుతూ ఉండాలి. అట్లాంటి శుభాల్ని మనం కాంక్షిస్తూ ఉండాలి. సకల శుభాల్ని అందించేవాడు స్వామి కనుక ఆయన యొక్క కళ్యాణాన్ని కనుక మనం జరిపిస్తే అన్ని వైభవములు అన్ని వైభవముల్ని దర్శించినటువంటి ఫలితం మనకు దక్కుతుంది. కనుక ఆ అమ్మని స్వామితో చేర్చి ఒకరుగా కాదు సుమా ఇద్దరిని, ఇందాక ఆవిడ అన్నారన్నమాట ప్లాస్టిక్ బాటిల్ సంథింగ్ ఏదో చెప్పారు ఆవిడ, బాగుంది. అలాగే స్వామి ఇందాక జాలి, దయ, కరుణ, ప్రేమ, వాత్సల్యం ఒక రూపమైతే ఆయనలో ప్రధానమైనటువంటి మరొక రూపం ఏంటంటే క్షమాగుణం కూడా ఉంది కదా. దానికి మరొక రూపం ఆవిడే భూస్వరూపంగా మనం భావన చేస్తాం. ఈ భూమి కదా, ధరణి కదా, ఎన్ని అక్రమాలు చేస్తున్నాం దీనిపైన, ఎన్ని దుర్మార్గాలు చేస్తున్నాం ఈ ధరణిపైన. అడుగుతుందండి మనం ఏమన్నా ఏమీ అనట్లేదు, మౌనంగా భరిస్తూ అంతటి ఓర్మి కలిగి ఉండాలి మనం కూడా. కనుక ఈ రెంటికి మధ్యన సమన్వయం చేస్తూ స్వామి అలా నిశ్చలంగా మధ్యలో నించుని ఉంటాడు అన్నమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి ఘట్టాన్ని ఆవిష్కరించేదే కళ్యాణ మహోత్సవం. కనుక ఆ దాంట్లో ఉన్నటువంటి
వాళ్ళందరూ వాళ్ళే తీర్చేంత శక్తి ఇచ్చేటువంటి అమ్మవారు. మీ స్వామి ఆయన ఉగ్రం అన్నారు, కోపం అన్నారు, అది కూడా కాకుండా నీలమేఘ శ్యాముడు నల్లటి రూపం కలిగినటువంటి స్వామి. ఆయనకి మా మా అమ్మవారు ఏ విధంగా చేసుకున్నారు చెప్పండి.
అయ్యా మా స్వా మా స్వామి మా స్వామి మీరు చెప్తున్నటువంటి తెలుగు తెలుగు నలుపు కాదు, తమిళ నలుపు మా స్వామి. నల్లగా పోరాడు అనమాట మా వాడు. తమిళనాడు నల్లా అంటే ఎంత మంచివాడంటే మంచి కదా, రొంబ నల్లా అంటే ఎంత మంచివాడు మా స్వామి చూడండి.
మీకు తెలుగు ప్రాంతం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.